కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు డిజిటల్ ఇండియా కోసం నూతన ఆవిష్కరణలను ప్రోత్సహిస్తోంది. భారతదేశ సైన్స్ మరియు టెక్నాలజీ రంగం ఇప్పుడు కొత్త వృద్ధి దశలోకి అడుగు పెడుతోంది. ఇది వికసిత్ భారత్ లక్ష్యంతో ఆవిష్కరణలు, స్వయం సమృద్ధి మరియు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అభివృద్ధిని వేగవంతం చేస్తోంది. ఈ కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం రీసెర్చ్, డీప్ టెక్, డిజిటల్ మౌలిక సదుపాయాలు మరియు అధునాతన తయారీ రంగాలకు మద్దతును మరింత పెంచింది. అన్ని IT సేవలను ఒకే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సర్వీసెస్ కేటగిరీ కిందకు తీసుకురావడమే కాకుండా పదిహేను పాయింట్ ఐదు శాతం సేఫ్ హార్బర్ మార్జిన్ను కేటాయించింది. IT సేవల కోసం సేఫ్ హార్బర్ థ్రెషోల్డ్ పరిమితిని మూడు వందల కోట్ల నుండి రెండు వేల కోట్ల రూపాయలకు పెంచింది. భారతదేశాన్ని గ్లోబల్ బయోఫార్మా తయారీ హబ్గా మార్చటానికి బయోఫార్మా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టింది. అలాగే India Semiconductor Mission two point O త్వరలో ప్రారంభం కానుంది. దేశంలో మూడు ప్రత్యేక కెమికల్ పార్కులను కూడా ఏర్పాటు చేయనుంది. గత కొన్నేళ్లుగా చేపట్టిన పెట్టుబడులు భారత సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో భారీ మార్పులకు పునాది వేశాయి. రీసెర్చ్, డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్ పథకం ద్వారా రాబోయే ఐదారేళ్లలో ఏఐ, బయోటెక్, క్వాంటమ్, రోబోటిక్స్ మరియు క్లైమేట్ టెక్ రంగాలకు లక్ష కోట్ల నిధిని కేటాయించింది. విజ్ఞాన్ ధార పథకం ద్వారా పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్లతో సుమారు యాభై ఏడు వేల మందికి పైగా విద్యార్థులు మరియు పరిశోధకులకు కేంద్ర ప్రభుత్వం చేయూతనిచ్చింది. నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ ద్వారా ముప్పై ఏడు సూపర్ కంప్యూటర్లను ఏర్పాటు చేసి ఒక కోటికి పైగా కంప్యూట్ జాబ్స్ ను సాధ్యం చేసింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు అండతో భారతదేశం నేడు సైన్స్, టెక్నాలజీ మరియు డీప్ టెక్ రంగాలలో ప్రపంచ అగ్రగామిగా ఎదుగుతోంది.